జై శ్రీరామచంద్రమూర్తికి జై. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి వేగమే రావయ్యా. కారణమేమయ్యా స్వామి వేగమే రావయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి వేగమే రావయ్యా రామా. పూలు తెచ్చామయ్యా మాలలు కట్టామయ్యా, పూలు తెచ్చామయ్యా మాల కట్టామయ్యా, నీ మెడలో వేశామయ్యా నీ పూజలు చేసేమయ్యా, నీ మెడలో వేసేమయ్యా నీ పూజలు చేసేమయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి వేగమే రావయ్యా. నైవేద్యంబులు నీకు బహుదండిగా తెచ్చామయ్యా, నైవేద్యంబులు నీకు బహుదండిగా తెచ్చామయ్యా, పరుగున రావయ్యా రగించగరావయ్యా, పరుగున రావయ్యా రగించగరావయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా రామ కారణమేమయ్యా. భక్తులంతా చేరి నీకు భజనలు చేసేమయ్యా, భక్తులంతా చేరి నీకు భజనలు చేసేమయ్యా, అలుకలు ఏలయ్యా మాతో పలుకగరావయ్యా, అలుకలు ఏలయ్యా మాతో పలుకగరావయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా రామ కారణమేమయ్యా. భారమైతిమ నీకు చేరదీయవ స్వామి, భారమైతిమ నీకు చేరదీయవ స్వామి, కరుణతు రావయ్యా కాపాడగరావయ్యా, కరుణతు రావయ్యా కాపాడగరావయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా రామ వేగమే రావయ్యా.
పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా రామ వేగమే రావయ్యా. కారణమేమయ్యా రామ వేగమే రామయ్యా. పూలు తెచ్చామయ్యా మాలలు కట్టామయ్యా నీ మెడలో వేశామయ్యా నీ పూజలు చేసేమయ్యా. నైవేద్యంబులు నీకు బహుదండిగా తెచ్చామయ్యా పరుగున రావయ్యా రాగించగరావయ్యా. పరుగున రావయ్యా రాగించగరావయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి వేగమే రావయ్యా. భక్తులంతా చేరి నీకు భజనలు చేసేమయ్యా అలుకలు ఏలయ్యా మాతో పలుకగరావయ్యా. భారమైతే నీకు చేరాదీయవ స్వామి కరుణతో రావయ్యా కాపాడగరావయ్యా. పిలిచిన పలుకవు కదలవు మెదలవు కారణమేమయ్యా రామ వేగమే రావయ్యా. కారణమేమయ్యా రామ వేగమే రావయ్యా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించవలసిందిగా కోరుచున్నాం. Thank you friends.